అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. నాకు చాలా ఇష్టమైనటువంటి ఛానల్ PMC. ఎందుకంటే ఎంతో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు PMCలో వస్తున్నాయి. ప్రతి క్షణం సత్యదర్శనం అని అందరినీ పలకరించేది ఈ ఛానల్. తెల్లవారుజామున dhyanam దగ్గర నుండి మరి అట్లాగే my dear PMC ఉంది, ధ్యానానుభవాలు ఉంటాయి, తర్వాత గ్రంథాలయం కార్యక్రమాలు ఉంటాయి, సోల్ టాక్ షో అనేది ఒక కార్యక్రమం, జ్ఞానీభవ ధ్యానీభవ, ఇట్లా అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాల యొక్క సమాహారం PMC. Pyramid meditation ఛానల్ ఎంతో ఆత్మజ్ఞానాన్ని అందించేటువంటి ఛానల్. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా PMCని చూడండి. PMC ద్వారా మీరు శారీరకమైన ఆరోగ్యం, మానసికమైనటువంటి ప్రశాంతత, ఆత్మపరమైనటువంటి అనుభవాల్ని పొందండి. ప్రతి క్షణం సత్యదర్శనం. Thank you.